Prabhas దాదాపు 4 సంవత్సరాల పాటు బాహుబలికి అంకితమై పనిచేయకుంటే తాను ఈ సినిమాను తీయలేనని అంటూ Rajamouli ట్వీట్ చేసిన విషయం తెలిసిందే. అంతేకాదు, బాహుబలి కథను Prabhas నమ్మినట్లు మరెవ్వరూ నమ్మలేదు అన్న కమెంట్స్ కూడా Rajamouli చేశాడు. దీనితో జోష్లోకి వెళ్లిపోయిన Prabhas ఆనందం కొద్ది గంటలు మాత్రమే నిలిచి ఉంది. ఆ తర్వాత Rajamouli Prabhas కు పెట్టిన కండిషన్స్ విషయం తెలుసుకుని Prabhas మాత్రమే కాకుండా అతడి అభిమానులు కూడా షాక్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. ఆసక్తి కలిగించే ఈ న్యూస్ వివరాల్లోకి వెళితే Rajamouli bahubali 2 సంబంధించి గ్రాఫిక్ వర్క్స్ పూర్తి దాకా Prabhas ను తన జుట్టు కత్తిరించుకోవద్దని Rajamouli Prabhas కు స్పష్టమైన సంకేతాలు ఇచ్చినట్లు టాక్. దీనికి కారణం Prabhas పాత్రకు సంబంధించి గ్రాఫిక్ వర్క్స్ చేస్తున్నప్పుడు గ్రాఫిక్ టీం ఏదైనా సమస్యలు వ్యక్తం చేస్తే Prabhas క్లోజప్ షాట్స్ మళ్లీ తీయవలసి ఉంటుందని Rajamouli ఆలోచన అని అంటున్నారు. దీనితో Prabhas మరొక 2 నెలల పాటు తనకు పెరిగిన జుట్టుతో ఉండవలసిన ఆవశ్యకత ఏర్పడిందని ఫిలిం నగర్ టాక్. బాహుబలి బందీఖానా నుండి Prabhas విడుదల అయినా Prabhas కు ఇంకా పూర్తి స్వేచ్ఛ లభించలేదని ఈ వార్తల వల్ల అర్థమవుతుంది. ఇప్పటికే బాహుబలి లుక్ తో గత కొన్ని సంవత్సరాలుగా Prabhas ను చూస్తున్న అతడి వీరాభిమానులు Prabhas త్వరలో సుజిత్ దర్శకత్వంలో నటించబోయే లవ్ యాక్షన్ ఎంటర్టైనర్ ప్రారంభానికి మరో 2 నెలలు ఆగవలసి ఉంటుంది. దీనితో Prabhas నటించే కొత్త సినిమా ప్రారంభం మరో 2 నెలలు వాయిదా పడటం ఖాయం అన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.